తాము ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేదంటూ వైసీపీ నాయకులపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు నిప్పులు చెరిగారు. రాష్ట్రంలో సుపరిపాలన ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ నాయకుడు శ్రీనివాసరావుతో కలిసి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దామచర్ల మాట్లాడారు. సూపర్ సిక్స్లో భాగంగా ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లు, తల్లికి వందనం, అన్న క్యాంటీన్ల నిర్వహణ, దీపం టూ పథకాలను అమలు చేస్తున్నామని, ఆగస్టులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి అమలు చేసేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం నవరత్నాల పేరుతో ప్రజలను మోసగించిందని దామచర్ల ధ్వజమెత్తారు. మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పి చీపులిక్కరమ్మి ఎంతోమంది ప్రాణాలు తీశారని మండిపడ్డారు. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పులు చేసిన వారిని అరెస్టు చేస్తుంటే వైసీపీ నానాయాగి చేస్తుందని విమర్శించారు. మీ ప్రభుత్వ హయాంలో తమ నాయకులను అక్రమంగా అరెస్టు చేస్తే అప్పుడు మీరు ఏమి చేశారని ప్రశ్నించారు. కడప రౌడీయిజంతో రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించారని ధ్వజమెత్తారు. జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీల అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై వైసీపీ శ్రేణులు విమర్శలు గుప్పించడాన్ని ఖండించారు. రాష్ట్రంలోని గ్రామీణ రోడ్లను అనుసంధానం చేసిన ఘనత పవన్ కళ్యాణ్కు దక్కుతుందన్నారు. దీనిపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మరో పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉంటుందని తెలిపారు. మీరు మాత్రం కలలు కంటూ ఉండండి, ప్రజలు తెలివిగా సమాధానం ఇస్తారంటూ వైసీపీ శ్రేణుల గురించి వ్యాఖ్యానించారు. సమావేశంలో నగర మేయర్ గంగాడ సుజాత, టీడీపీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, టీవీ శ్రీరామ్మూర్తి, ఎద్దు శశికాంత భూషణ్, సింగరాజు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
దానికి సుపరిపాలన తెలుగు తొలి అడుగు అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి రేపు రెండో తారీఖు నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఈ సంవత్సరం మనం చేసిన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు కానీ, అదేవిధంగా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏదైతే నవరత్నాలు అని చెప్పేసి ప్రజల్ని ఇబ్బందులు పెట్టారో, అదేవిధంగా ఉండే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వాళ్ళు అప్లై చేసుకున్న దాని ప్రకారం అందుతుందా లేదా అవన్నీ కూడా తెలియపరచడానికి ఈరోజు రేపటి నుంచి ప్రతి గడప గడపకి ఈరోజు తెలుగు తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. దాని ఉద్దేశపూర్వకంగానే అన్నీ కూడా మనకుండే రెండు వందల యాభై తొమ్మిది బూతుల్లో కూడా రేపటి నుంచి మొదలు పెడతా ఉన్నాం. మొదలుపెట్టి రోజుకి ఒక ముప్పై నుంచి యాభై ఇళ్ళు వరకు మన కార్యకర్తలు ఎవరైతే బూత్ కానీ, కేఎస్ఎస్ కానీ, డివిజన్ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా ముప్పై యాభై ఇళ్ళకి వెళ్ళటం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవటం, మా పాంప్లెట్ ఇవ్వటం, ఈ కార్యక్రమాన్ని కూడా మన నియోజకవర్గంలో కూడా రేపటి నుంచి మొదలు పెడుతున్నామని చెప్పి కూడా మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. మనకి ఆ రోజు ఎన్నికల ముందు మనం ఎన్డీఏ కూటమి తరపున తల్లికి వందనం ఒకటి, దీపం టూ ఒకటి, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, యువగళంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించటం, అదేవిధంగా మహాశక్తి ప్రతి మహిళలకు కూడా ఎవరైతే ఉన్నారో పదిహేను వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం, ఈ ఆరు పథకాలను కూడా మనం ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టాం. సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో వచ్చిన తర్వాత కూటమి కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ పురంధేశ్వరి గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా కూర్చొని వ్యవస్థ ఈ విధంగా ఉందనేది ఒక ఆలోచన విధానంతో దాన్ని ఒక్కొక్కటి సంక్షేమ పథకాలు ఏదైతే మనకు పెట్టారో దాన్ని అన్నీ కూడా ఒక్కొక్కటి అమలు చేయటం జరుగుతూ ఉంది. దానికి ఈరోజు ఎవరైతే ప్రతిపక్షాల్లో ఉన్నారో ఏదంటే అది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఆ రోజు చేసినవి కూడా నేను ఒకసారి వివరిస్తాం. ఈరోజు మనం వచ్చిన తర్వాత ఏదైతే ఆరు సూపర్ సిక్స్ కింద పెట్టారో దాంట్లో తల్లికి వందనం ఆ రోజు మనం చెప్పినట్టు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పాము. దానికి రాష్ట్రం అంతా కూడా పదివేల కోట్ల రూపాయలు, పదివేల తొంభై ఒక్క కోటి రూపాయలు దాన్ని అంతా కూడా అందరికీ ఇవ్వటం, ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళకి స్కూల్ టయాన్ని అందించటం, ఇవన్నీ కూడా జరగటం జరిగింది. అదేవిధంగా పెన్షన్స్ కూడా నాలుగు వేలు పెన్షన్ రూపాయలు ఏదైతే ఇస్తానన్నారో దాని ప్రకారంగా ఒకటో తారీఖు ఖచ్చితంగా పెన్షన్లు అందరికి కూడా వాళ్ళందరూ కూడా ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. మనమంతా కూడా ఆయన ఈ ఎన్డీఏ కూటమిలో మాయమాటలు చెప్పలా, మాయాబద్ధాలు చెప్పలా. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పది కోట్ల తొంభై ఒక్క రూపాయి ఈరోజు రాష్ట్రానికి ఖర్చు పెడతా ఉంది. దానికి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి కుటుంబాలకు ఈరోజు ఈ అమౌంట్లు పడతా ఉన్నాయి. అదేవిధంగా దీపం కూడా ఆల్రెడీ దీపం కూడా మూడు సిలిండర్లు, నాలుగు నెలలకి ఒక సిలిండరు, నాలుగు నెలలకి ఒక సిలిండరు, నాలుగు నెలలకి ఒక సిలిండరు, మూడు సిలిండర్లు పన్నెండు నెలల్లో ఇచ్చే విధంగా ప్రభుత్వం ఫ్రీ గ్యాస్ ఇవ్వటం కూడా అది కూడా ఎప్పుడో మేము నాలుగైదు నెలల ముందే ప్రారంభించాం. అవన్నీ కూడా అందరికి కూడా ఇస్తూ ఉన్నాం. దానికి కోటి ఎనభై మూడు లక్షల రూపాయలు మనకి ఒకసారి ఖర్చు పెడితే మొత్తం మీద పదకొండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఈరోజు సిలిండర్లు కూడా ఖర్చు పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మనం ఏదైతే చెప్పామో దాన్ని కూడా చేసాం. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు కూడా ఉచిత బస్సు కూడా దాన్ని కూడా ప్రవేశపెట్టాం. మళ్ళా యువగళం అప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే చెప్పారో దాన్ని కూడా అమలు చేయడానికి కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. తర్వాత వచ్చే లోపలికి అన్నా క్యాంటీన్స్ కూడా ఈరోజు అన్నా క్యాంటీన్స్ కూడా మనం చాలా ఖర్చు పెడుతున్నాం. ఈరోజు ఐదు రూపాయలకే లేని దగ్గర ప్రతి ఊర్లో కూడా ఉండే విధంగా దాన్ని కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఈరోజు ప్రజలు కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజుకి ఈ సంవత్సర కాలంలో ఉద్యోగాలు కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను కూడా డిఎస్సి ఇచ్చడం కూడా జరిగింది.
దాని తర్వాత తొమ్మిది లక్షల ముప్పై నాలుగు కోట్ల పెట్టుబడులు కూడా ఒప్పందాలు పెట్టుకొని ఈరోజు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయితే మనం చెప్పిన టార్గెట్ యువగళంలో పెట్టిన టార్గెట్ను కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి మన లోకేష్ గారు దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి IT శాఖలో దాని కంపెనీస్ తోటి కూడా మనం కూడా పోయి మాట్లాడటం కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నిన్న మన వైసీపీ నిన్న వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టారు. వెంకట నాగేశ్వరరావు అని చెప్పేసి ఒక అతను, కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఆయన వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ వాళ్ళు పెట్టారు. నేను అడుగుతున్నా వాళ్ళని, మీరు సూపర్ సిక్స్ ఆ రోజు నవరత్నాలు అని చెప్పేసి పెట్టి జనాలను మోసం చేసి ప్రజల చేత ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకొని మీరు ఏం సాధించారని చెప్పేసి కూడా నేను అడుగుతున్నాను. నియంత పాలన చేసి కోట్లు కోట్లు తిని దానివల్ల ఎంతమంది చచ్చిపోయారు అనేది కూడా మనందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు ఉండే పరిస్థితి ఒకసారి ఇవన్నీ కూడా పాతవి కూడా గమనించుకోవాలి. పాతది కూడా మీరు అంతా చేసిన తప్పులు చేసి ఇవాళ వచ్చేసి రోడ్ల మీదకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి పథకాలు ఏమైనాయి, సూపర్ సిక్స్లు చెప్పారు కదా ఏమి ఇచ్చారు అంటే నువ్వు మీరేం చేశారు అప్పుడు? అతను కూడా అడుగుతున్నా, అతనేమో ఎక్స్ మినిస్టర్ కావాలి, ఆయన మూడు జోన్కి ఏదో ఇన్ఛార్జ్ కావాలా, ఆయన కూడా అడుగుతున్నాను, జిల్లా వాళ్ళని కూడా అడుగుతున్నాను, వైఎస్ఆర్ మాట్లాడేవాళ్ళు ఐదు సంవత్సరాలు మీరు ఎక్కడున్నారు? మద్య నిషేధం చేసేటప్పుడు తెలవదా? మీ ఇష్టం వచ్చినట్టు దోచుకొని చీపు లిక్కర అమ్మేసి జనాలు ఎంత ప్రాణాలు తీశారు, అవన్నీ తెలవదా? అదేవిధంగా జలయజ్ఞం అని చెప్పాడు, ఎక్కడన్నా ఒకటన్నా చేశారా జలయజ్ఞం ఈ నవరత్నాల్లో ఉండే దాంట్లో? రాష్ట్రం అంతా కూడా టిడ్కో ఇళ్లలో వేల కోట్లు ఖర్చు పెట్టి వేల దాన్ని పెట్టి అందరూ కూడా పేదవాళ్ళు, దాంట్లో ఐదు వందలు కట్టిన వాళ్ళు ఉన్నారు, పన్నెండు వేల ఐదు వందలు కట్టిన వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఉంటే దాన్ని ఒక ఇటుకరాయి కాదు ఒక పనన్నా నువ్వు చేసావని నేను అడుగుతా ఉన్నా. దాన్ని కూడా జ వైఎస్ఆర్ జగనన్న కాలనీ అని చెప్పేసి ఒకటి పెట్టి శ్మశానాలలో ఇంకో దగ్గర ఇచ్చేసి మీ కార్యకర్తలకు ఇచ్చేసి జగనన్న కాలనీలో ఈరోజంతా వెరిఫికేషన్ చేస్తున్నాం మేము. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థికంగా మాకు సీఎంఆర్ఎఫ్లు ఎవరైనా పేదవాడికి పది రూపాయలు ఇవ్వాలంటే కూడా ఆలోచించే పరిస్థితులు వచ్చేసింది గవర్నమెంట్లో. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మన రాష్ట్రంలోకి వచ్చేసి లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఏడు మంది మీద కేసులు పెట్టారు. అంటే మీరు తప్పులు చేసి మీ ఇష్టారాజ్యంగా దోచుకొని రాష్ట్రాన్ని గబ్బు గబ్బు చేసి ఈరోజు అరెస్ట్ చేయగానే కక్ష సాధింపులు లేకపోతే రెడ్ బుక్ ఇవన్నీ మాట్లాడతారా? అంటే ఆ రోజు తెలియదా అసెంబ్లీలో ఉండి వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో? ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఎవరన్నా మాట్లాడతారండి? ఆడవాళ్ళు పిల్లల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా వీళ్ళకి? ఆ మాత్రం ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆ ముఖ్యమంత్రికి నవ్వుకుంటా కూర్చున్నాడే, ఆ మాత్రం సిగ్గు లేదా ఆ రోజు?
సిగ్గు ఆ రోజు ఆ మాత్రం మనం మాట్లాడొచ్చా? మనకి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనేది ఆ జ్ఞానం ఉందా? అప్పుడు?
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు రెండు కూడా, ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము సంక్షేమ సంక్షేమం చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అన్నారు, కానీ అభివృద్ధి ఎక్కడా చేయలే. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ఒక పక్క సంక్షేమం పథకాలు పంపిస్తూ, ఒక పక్క అభివృద్ధి చేస్తూ సమపాలనలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అగ్రస్థానాన ముందుంది. అలాగే ఈ కూటమి రాబోయే రో ఇంకా పదిహేను ఏళ్ళు కూడా ఇలాగే కూటమితో ముందుకెళ్తున్నాం. వైసీపీ ఇక అధికారం రావటం కల. కాబట్టి వైసీపీ నాయకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కలలు కంటా ఉండండి, ప్రజలకి లేనిపోయిన మాటలు చెప్పి ప్రజల్ని పక్కదారి మీరు పట్టించాలంటే ప్రజలు చాలా తెలివిగలవారు. మీకు ఏ విధంగా ఇరవై నాలుగులో తీర్పిచ్చారో ఇరవై తొమ్మిదిలో కూడా అదే తీర్పు మీకు ఇవ్వబోతున్నారని చెప్పి జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.